బనావత్ జమున, ఎనగందుల ఉమా. తర్వాత జగ్గాసాగర్ గ్రామం, జగ్గాసాగర్. చౌలమద్ది గ్రామం, బాదినేని నర్సు, చౌలమద్ది గ్రామం.
మండలోజీ అంజలి.
తర్వాత వేంపేట గ్రామం.
బట్టి కొట్టాలకు రావమ్మ ఈ ఆలోచనలు, గొప్ప ఆలోచనలకి ఇవన్నీ వస్తాయి. ఈ బాధ ఇవాళ నాకు కూడా. అందుకొరకే నేను నిజంగా చెప్తున్నా, పద్దెనిమిది నెలల్లో నేను సాధించగలిగింది ఒకటే ఒకటి, నిజాయితీగా బతికిన అంతే తప్ప మిగతా అన్ని కూడా ఎక్కువ పనులు చేయలేకపోతున్నాం. ఎందుకంటే ఆలోచనలు వస్తలేవు ఈ కొత్త రాజ్య ప్రభుత్వానికి. కొట్లాడుతూనే ఉన్నాం, ఏమైనా ఎక్కువ కొట్లాడితే మా మీద కేసులు పెడతారు. ఇక సరే, అయినా కూడా భయపడేది లేదు, ఎవరికి కూడా ఎవరికి కూడా వెనుక పోయేది లేదు. తప్పకుండా మీకోసం కొట్లాడతాం. వందకు వంద శాతం భవిష్యత్తులో మళ్ళీ కేసీఆర్ గారి ఆశీర్వాదంతో మనందరం కూడా మంచిగా బాగుపడతామని చెప్పి అనుకోవాలి. అరే పెట్టుబడి కష్టమవుతుంది నా రైతులకు, పోతున్నారు సేట్ల దగ్గర అప్పులు తెచ్చుకుంటున్నారు, మూడు రూపాయలు మిత్తులు కడుతున్నారు అని చెప్పేసి పెట్టుబడి ప్రపంచంలోనే, దేశంలో కాదు ప్రపంచంలోనే రైతులకు పెట్టుబడికి డబ్బులు ఇచ్చిన ఏకైక రాష్ట్రం మన తెలంగాణ రాష్ట్రం. అది వచ్చింది. ఆ తర్వాత ఏం చేసిండు?